హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ పైన మీకు చూపిస్తున్నాను కదా వడ్డానం, దాని గురించి డీటెయిల్గా అయితే నేను చెప్పబోతున్నాను ఇప్పుడు. ఎందుకంటే మన యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికి ఒక మాదిరిగా సక్సెస్ అవుతూ ఉంది. కాబట్టి నాకు తెలిసి నా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, ఇప్పుడు ఒకరో బెటర్గా నీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుంది కదా, కాబట్టి నా జ్యువెలరీ కొంచెం నీ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చెయ్యి, కాబట్టి కొత్త కొత్త కలెక్షన్స్ అవి ఇవి ఉన్నాయి కదా, అవన్నీ నీకు పెడతా నేను, నువ్వు కొంచెం డెవలప్ చేసావంటే నాకు కొంచెం సేవ్ చేసినట్టు అవుతుంది అని చెప్పింది. ఎందుకు ఈ మాట చెప్పింది అని అంటే, ఆ అమ్మాయి రీసెంట్గానే స్టార్ట్ చేసింది కాబట్టి బాగానే ఉంది జ్యువెలరీ, అందుకని చెప్పి నేను దీని గురించి మాట్లాడుతున్నాను. మీకేమన్నా కావాలన్నా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ షార్ట్ల ద్వారా లేకపోతే పెద్ద వీడియోల ద్వారా పెడతాను. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే నెంబర్ ఇప్పుడే ఇయ్యను, ఎందుకంటే ఇప్పుడు ఇస్తే కొంచెం ఇష్యూస్ అవుతాయి, అంటే ఆర్డర్ లేకపోయినా కావాలని ఫోన్ చేస్తారు. కాబట్టి మీకు ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కావాలంటే చూడండి, కొత్త కొత్త మోడల్స్ వడ్డానమ్స్ అవన్నీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నాకు ఎక్కువగా బాగా నచ్చింది లాంగ్ హారాలు, వడ్డానాలు అయితే సూపర్గా ఉన్నాయి. మనకి ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో ఉన్నాయి. కాబట్టి.